Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి మంగళవారం శుక్రవారం ఉన్నట్టే ఇవాళ కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయాల్టి కార్యక్రమంలో శనగ పంటలో అధిక దిగుబడికి పాటించవలసిన పద్ధతులు, వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad అర్బన్ మండల వ్యవసాయ అధికారి ఎ.వివేక్ జవాబులు చెప్తారు. వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. వాట్సాప్ నంబర్కు ప్రశ్నను పంపించి అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732 295081. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 31 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 79% ఉన్నది. జిల్లాలో గంటకు 5 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి 29 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉష్ణోగ్రత, 16 డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,890 రూపాయలు, సిసిఐ వారి కనీస మద్దతు ధర 7,521 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసం వ్యవసాయదారుల కార్యక్రమంలో ఈరోజు శనగ పంటలో అధిక దిగుబడికి పాటించవలసిన పద్ధతులు. మరి adilabad పట్టెలో సోయాబీన్ తీసిన తర్వాత శనగ పంట వేసుకుంటారు ఎక్కువ మొత్తంలో. మరి ఈ శనగ పంటలో మనం ఎక్కువ దిగుబడి సాధించాలంటే ఏ ఏ విషయాల్ని గమనించుకోవాలి, మరి శనగ పంటలకు ఏ ఏ పురుగులు రోగాలు ఆశిస్తాయి, మరి పోషకాలు ఏమేమి అందించాలి, మరి ఇట్లా అన్ని విషయాలు అప్పటికప్పుడు మీ ఏదైతే అనుమానాలు ఉంటే అప్పటికప్పుడు మనకు సమాధానం తెలియజేయడానికి adilabad అర్బన్ మండల వ్యవసాయ అధికారి డాక్టర్ ఎ.వివేక్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
మరి ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు, శనగ పంట గురించి అడగవచ్చు. మరి శనగ పంట గురించి మీకు అప్పటికప్పుడే సమాధానాలు అందిస్తారు. మరి మాకు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. అయితే ముందుగా చెప్పుండ్రి వివేక్ గారు, మరి శనగ పంట ప్రాధాన్యత ఏమిటంటారు ఫస్ట్?
మనము రబీ సాగు గురించి మాట్లాడుకున్నట్లయితే శనగ కాకుండా మనం ఏం మాట్లాడుకోలేం మన పట్టెకైతే.
అవును.
ఎందుకంటే ఇది మన జిల్లాలో మనం పట్టెలో దగ్గర దగ్గర ఉన్న ఏరియాలోనే 30-40% ఏరియా ఇదే ఉంది. యాజ్ అండ్ టుడే కూడా.
అవును.
మన రాష్ట్రంలో కూడా రెండవ ప్రధాన పంట ఇది రబీలో. మళ్ళా దేశం మొత్తంలో చూసుకుంటే కూడా మనము శనగ ఉత్పత్తిలో ప్రపంచంలోనే నంబర్ 1 ఉన్నాం. అయినా కూడా ఈ రోజుకి కూడా మనము బయట నుంచి శనగని ఇంకా దిగుమతి కూడా చేసుకుంటున్నాం. సో, ఇక్కడ ప్రాధాన్యత మనకు క్లియర్‌గా తెలుస్తుంది.
అవును.
అంటే మన దేశ మొత్తంలో చూసుకుంటే మనం ఎంతైతే పండించుకోవాలో అంత పండించుకుంటలేము. ఇంకా మనం బయట నుంచి తెచ్చుకునే అవసరం ఉంది కాబట్టి మనము ఆ యాంగిల్‌లో కూడా చూస్తే కూడా ఇది ఒక ప్రధానమైన పంట.
అవును.
ఇంకా ముఖ్యంగా మన నల్లరేగడి భూములకి నీటి లభ్యత తక్కువ ఉన్న ప్రాంతాల్లో అయితే శనగ అన్నది చాలా ప్రధానమైన పంట. తక్కువ నీటితోటి పండే పంట కాబట్టి ఇది సన్నకారు, చిన్నకారు రైతు యొక్క పంట అని కూడా మనం చెప్పుకోవచ్చు.
అవును. మరి మన పట్టులో చూసుకున్నట్లయితే ఎలా ఉంది మన ఈ adilabad పట్టణ ప్రాంతం కానీ ఆ 5 మండలాల్లో చూసుకున్నట్లయితే?
ఒక విచారకరమైన విషయం ఏందంటే మనము గత ఒక 2, 3 సంవత్సరాల ఏరియా చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం దీని విస్తీర్ణం అనేది తగ్గుతూ వస్తున్నది. ఈ సంవత్సరం అయితే ఇంకా గణనీయంగా తగ్గినట్టు మనకు అర్థమైతుంది. ఇంకా మొత్తం గణాంకాలను రావాల్సి ఉంది. అయినప్పటికీ కూడా ఒక 30% ఏరియా అయితే తగ్గినట్టు మనకు తెలుస్తా ఉంది. ఈ విస్తీర్ణం తగ్గడంలో ప్రధాన కారణం ఏంటంటే ఇది సోయాబీన్ తోటి లింక్ అయినటువంటి పంట మన పట్టెలో.
అవునవును. సోయాబీన్ తీసిన తర్వాతనే వేస్తుంటారు.
ఏస్తాం కాబట్టి. సోయాబీన్ ఏరియా ఒకవేళ తగ్గిందనుకోండి ఆటోమేటిక్‌గా శనగ ఏరియా తగ్గుతదనమాట.
ఈ పంట విస్తీర్ణం అనేది. ఆహా!
అయితే సోయాబీన్ కొంత ఆశాజనకంగా లేకపోవడము, దానికి కొంత మార్కెట్‌లో రేట్ కూడా కొంత తగ్గడము, అదేవిధంగా సోయాబీన్ ఏదైతే ఉందో దాని యొక్క దిగుబడి తగ్గడము, రకరకాల వెలిసి శనగ ఏరియా, సోయాబీన్ ఏరియా సోయాలో తొగరి పోసేటోళ్ళ సంఖ్య పెరిగింది కాబట్టి మళ్ళీ శనగ పోసుకోలేకపోతున్నారు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కారణం అయితే, రెగ్యులర్‌గా శనగ పోసుకునేటోళ్ళు ఎవరైతే ఉన్నారో శనగలో కూడా సమస్యలొచ్చి, ముఖ్యంగా ఎండు తెగులు సమస్య వచ్చి, రావాల్సినంత దిగుబడి మనం దగ్గర దగ్గర 8-10 క్వింటాలు ఏదైతే మనం ఆశిస్తామో తక్కువలో తక్కువ, అది గణనీయంగా పడిపోయింది.
ఆహా! హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టే ఈరోజు మనకి విస్తృతంగా మన విస్తీర్ణం అనేది తగ్గిపోతున్నదన్నమాట.
హుహు.
కానీ ప్రధానమైన పంటనే ఇంకా.
ఇంకా మరి విస్తీర్ణం తగ్గడానికి కారణాలు చూసుకున్నట్లయితే ఏమేమి ఉన్నాయంటారు?
ప్రధానంగా అయితే మనకు ఈ యొక్క విల్ట్ సమస్య, అంటే మొక్కలు వడలిపోవడం అనేది ప్రధాన సమస్యగా ఉంది. ఎండు తెగులు అది మొదట్లో వస్తుంది, చివర్లో వస్తుంది, మధ్యలో వస్తుంది.
ఎండిపోతూ ఉంటుంది.
సో మొదట్లో వచ్చిన సందర్భంలో అయితే మళ్ళా రైతులు రీసోయింగ్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది, అంత ఉధృతంగా వస్తుంది. చివర్లో వస్తుంది, అప్పుడు ఖాతా అనేది పూర్తిగా పట్టకముందే మనకు తాలుగింజలు కొంచెం సైజు పూర్తిగా నిండకముందే చెట్టు మొత్తం ఎండిపోవడం అనేది కూడా జరుగుతూ ఉంది.
అవును.
ఇంకా మధ్యలో అక్కడక్కడ వడలిపోవడం అయితే అది మనము ఈ పంటలో ముందటి నుంచి ఉన్నటువంటి ఒక సమస్యనే. సో ఈ ఎండు తెగులు అనేది ప్రధానమైన కారణంగా మనం చెప్పుకోవచ్చు.
ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుర్రి. హలో.
హలో,
చెప్పండి.
మిరాల నుంచి యోగేష్ సార్.
యోగేష్ గారు, వినిపిస్తుందా సార్ మీకు?
వినిపిస్తుంది యోగేష్ గారు, చెప్పండి.
చెప్పండి, అడగండి.
సార్, ఈ శనగ పంట ఒక్కొక్క ఎలా ఆకులు ఎండిపోతున్నాయి.
ఓకే.
తెగుళ్ళలా అనిపిస్తుంది. మరి ఒక్కొక్క దగ్గర ఎట్లా ఏం చేయమంటారు?
అవునండి. ఇప్పుడు నేను కూడా నిన్న కొన్ని శాంపుల్స్ అనేవి చూడడం జరిగింది.
సార్.
శనగలో కొంత ఏదైతే వేరు ఉందో, కాండంకు కింది భాగంలో ఏదైతే వేరు ఉందో అది కొంచెం కుల్లడం అనేది మనం గమనిస్తున్నాము. ఏదైతే శనగ ఉందో అది పీకితే తొందరగా ఈజీగా వచ్చేస్తుంది కదా.
అవును సార్, అవును.
ఎస్. అయితే ఇది ప్రధానంగా మనకు ఈ టైంలో ఉంది ఈ సమస్య.
హలో, లైన్లో ఉండండి.
దీని నివారణకు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఎప్పుడైతే వాతావరణంలో మనకి టెంపరేచర్స్ పెరుగుతాయనుకోండి, నైట్ పూట రాత్రి ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు ఈ సమస్య కొంచెం ఉంటది. మొగులు వచ్చిన సందర్భం ఏదైతే ఉంటుందో ఆ టైంలో ఇది అటాక్ అవుతుంది. చలి ఉధృతి ఎక్కువ ఉంటే ఇది నేచురల్గానే కొంచెం తగ్గుతుంది. ఇది మనం ఏంటంటే పంట అదే భూమిలో చాలా సంవత్సరాలుగా సాగు చేస్తే కూడా దీని యొక్క ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఫస్ట్ మనం చేయాల్సిందంటే ఒక 2-3 సంవత్సరాలు ఆ భూమిలో పంట మార్పిడి, అంటే ఎక్కువ మొత్తంలో వచ్చి మీరు పంట మొత్తానికి ఇబ్బంది ఉన్నదన్నప్పుడైతే పంట మార్పిడి ఒక 2 నుంచి 3 సంవత్సరాలు మినిమం దాన్ని ఆపేయాల్సి ఉంటుంది అక్కడ.
సార్.
రెండవది మనకి ఈ తెగుళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే వేరుకుళ్ళు తెగులు అనేది మనం నోటీస్ చేసినామో అప్పుడు మనకు కొంత నీరు పెట్టడం కూడా ఆపాల్సి ఉంటుంది. ఎందుకంటే నీటి ద్వారా కూడా అది అంటే పారించడము కానీ స్ప్రింక్లర్ తోటి కొంత ఎక్కువ నీళ్ళు పెడితే ఏమైపోతుందంటే అది స్ప్రెడ్ అవుతుంది అనమాట. తర్వాత మనం ఏం చేయాలంటే మనకు చాలా రకాల ఫంగిసైడ్స్ అనేవి, అంటే శిలీంద్రనాశకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. మనకు టెబికోనజోల్ అనే ఒక మందు ఉంది, అంటే ప్రాపికోనజోల్ అనే మందు ఉంది.
సార్.
లేదంటే మనం లోకల్ భాషలో రైతుల భాషలో చెప్పాలంటే copper oxychloride, copper hydroxide, Ridomil gold, foliar gold, చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. మనం ఏంటంటే కొంచెము నోజల్ లూజ్ చేసి ఎక్కడైతే ఎక్కువగా ఎండుతుందో అక్కడ కొంచెం వేరు దడిచేటట్టు కూడా మనం వేసుకోవాలా.
మార్చి మందును మార్చి ఇంకో 10 రోజులలో ఇంకొకసారి, ఒక వారం రోజులలో ఇంకొకసారి కూడా మనం చేసుకోవాల్సి ఉంటది. దీంతో మనము వ్యాప్తి అరికట్టొచ్చు. ఈ అటాక్ అయిన మొక్కను పూర్తి స్థాయిలో మనం ఇప్పుడే రికవర్ చేయలేమనమాట. ఓకే.
ఓకే, మంచిదండి, ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
Thank you sir.
ఇంకొక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. ఫోన్ కట్ అయినట్టుందండి.
పర్వాలేదు. ఓకే.
ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. అంశం శనగ పంటలో అధిక దిగుబడికి పాటించవలసిన పద్ధతులు. మంచి దిగుబడిని సాధించాలంటే ఇంకా ఏ అంశాలని గుర్తుంచుకోవాలి శనగ పంటలో, మరి ఏ సమయంలో ఏం చేస్తే మనం మంచి దిగుబడిని సాధించవచ్చు, సార్ అప్పటికప్పుడు మీకు సమాధానాలు అందిస్తారు. అయితే రైతు ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ రైతుతో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు లచ్చన్న నిపాని.
లచ్చన్న గారు చెప్పండి శనగ పంట గురించి. సార్.
శనగేసి ఒక 20 రోజులు అవుతున్నది.
లచ్చన్న గారు చెప్పండి.
శనగ పంట ఒక 20 రోజులు అవుతున్నాయి సార్.
ఓకే.
సార్ అక్కడక్కడ కొంచెం పచ్చదోమ కనబడుతుంది.
శనగలో పచ్చదోమ మీరు చెప్పేది.
అవును.
ఓకే. అంటే మీరు డిసెంబర్‌లో ఏసినారా అండి పంట? కొంచెం లేట్ అయింది.
లేదు సార్, ఒక 20 రోజులు అవుతుంది అనుకోండి.
అవును, ఇది డిసెంబర్
అంటే డిసెంబర్ 20 కాబట్టి డిసెంబర్‌లో ఏసినారు.
అవునవును.
నవంబర్ చివరి వారంలో.
ఓకే. నవంబర్ చివరి వారంలో లేదా డిసెంబర్‌లో. ఓకే. పర్వాలేదు. జనరల్‌గా అంటే పచ్చదోమ అన్నది శనగలో అయితే చిన్న సమస్యనే. మనకి మేజర్‌గా ఏందంటే బాగా డ్రై క్లైమేట్ ఉండి, చలి తక్కువగా ఉండి, లేదంటే మన జనరల్‌గా పులుపుకి పచ్చదోమ గూడా అంటే ఎక్కువగా ఆశించకపోవచ్చు. మరి ఒకసారి ఈ నంబరు నా నంబర్‌కి మీరు చివరిలో
చివరికి చెప్తారు సారు.
షూర్.
చెప్తాను. మీరు కొంచెం నాకు ఆ నమూనా ఏదైతే ఉందో కొంత రేపు పొద్దున ఫోటో తీసి పంపగలిగితే మీకు ఖచ్చితమైన సమస్య ఏంటి, ప్లస్ దానికి పరిష్కార మార్గం ఏంటనేది చెప్పడం జరుగుతుందండి.
మంచిది.
ఇంకోసారి ఇప్పుడు అంటే ఏ ఏ దశలో అంటే ఎరువులు వేస్తే మంచిది అంటారు సార్ శనగ పంట?
ఎరువులు మనకు శనగ పంటకి చాలా తక్కువ మోతాదులో ఎరువులు అవసరమైతాయండి. మనం జనరల్‌గా ఏందంటే స్టార్టింగ్‌లో మన రైతులలో ఏందంటే ఒక 20, 20, 0, 13 అని ఒక మందు ఆహ్, ఆహ్, వేసుకుంటారు వాళ్ళు. అది సరిపోతది. మధ్యలో ఏందంటే వాళ్ళు ఇప్పుడు పూత ఏదైతే రావాల్సి ఉంటదో కొద్ది రోజుల తర్వాత, ఆ పూత కన్నా ముందేందంటే మనము ఖచ్చితంగా ఒక 2% డీఏపీ నీళ్ళను పైనుంచి కొట్టుకోవడము. లేదంటే 999 అని ఇట్లా నీళ్ళలో కరిగేటువంటి ఎరువులున్నాయి గదా! వీటిని రెగ్యులర్‌గా పైనుంచి కొట్టడం అనేది చాలా ముఖ్యము దీంట్లో. మన అవసరమైతే ఎదుగుదల తక్కువుందన్నప్పుడు ఒక 15, 20 కిలోల యూరియా గూడా మనం చల్లుకోవచ్చు.
ఓకే.
ఓకే, మంచిదండి లచ్చన్న గారు. మీరు ఇంకేమైనా అనుమానాలు ఉంటే సార్ చివరన నంబర్ చెప్తారు, ఆఖరిలో మీరు అడగవచ్చు. ముఖ్యంగా ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి శనగ పంటలో ఏమన్నా సమస్యలు ఉన్నాయా, మరి శనగ పంటలో మనం మంచిగా దిగుబడి సాధించాలంటే ఏం చేయాలి, ఇటువంటి ప్రశ్నలు అడిగితే అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి adilabad అర్బన్ మండల వ్యవసాయ అధికారి ఎ.వివేక్ గారు అప్పటికప్పుడు జవాబులు చెప్పడానికి మన 100.2 FM స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి 230081, ఇంకొక నంబరు 295081. ఈ నంబర్లకు ఫోన్ చేయొచ్చు, లేదా వాట్సాప్ సందేశాన్ని పంపించి కూడా ప్రశ్న అడగవచ్చు. వాట్సాప్ నంబర్ 08732295081. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామం తీసుకున్న తర్వాత మళ్ళీ మన ముచ్చటను కొనసాగిద్దాం. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇవాళ కార్యక్రమంలో ఫోన్ ఇన్ నడుస్తున్నది. ఇందులో అంశం ఏమిటంటే శనగ పంటలో అధిక దిగుబడికి పాటించవలసిన పద్ధతులు. మరి ఈ శనగ పంట గురించి మీరు ఫోన్ చేసి సమాధానాన్ని పొందవచ్చు. మరి అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన 100.2 FM స్టూడియోలో adilabad అర్బన్ మండల వ్యవసాయ అధికారి ఎ.వివేక్ ఉన్నారు. మరి ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. WhatsApp number 08732295081. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మీరు ఫోన్ చేసి అడగవచ్చు. అయితే వివేక్ గారు, ఇప్పుడే ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని దీపాయిగూడ గ్రామం నుంచి వెంకన్న గారు పంపించారు. వీరు ఏమడుగుతున్నారంటే, సార్ ఇంకా ఈ ఎండు తెగుళ్ల నివారణకు ఏం చేస్తే బాగుంటుంది వివరించండి అంటున్నాడు.
మంచి ప్రశ్న అండి. మనకు శనగ అంటేనే ఎండు తెగులు. ఎండు తెగులుని మనం జయిస్తే శనగను జయించినట్టే.
ఆహా.
సో, ఎండు తెగులు అన్నది ఒక ఒక షార్ట్‌కట్ ఏం లేదు దానికి. ఫస్ట్ అందరూ గమనించుకోవాలా.
ఆ. హుహు.
సో, ఎండు తెగులు ఏందంటే మనకు ఒకవేళ ఒక రిపీటెడ్‌గా భూమిలో వస్తున్నదన్నప్పుడు ఒక 1 are 2 seasons మనము పంట మార్పిడి చేసుకోవడం అనేది ఫస్ట్ పద్ధతి.
హ్మ్.
తక్కువ మోతాదులో వచ్చింది, మనకు వేరే ఆప్షన్ కూడా లేదు. అయినా కూడా శనగ వేసుకోవాల్సిందే. ఎందుకంటే మొత్తం జొన్న ఏస్తే కూడా కొంత లాస్ట్‌లో కొంత లేబర్ ప్రాబ్లమ్ రావచ్చు. లేదంటే ఇంకో పంట ఏస్తే ఇంకో వేరే సమస్య ఉందని కొంత మొత్తంలో శనగ వేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పనేందంటే వాళ్ళ భూమిని శుద్ధి చేసుకోవాల.
ఆహా!
జనరల్‌గా ఎట్లా చేస్తారంటే రైతు సోదరులు మనకు సోయాబీన్ తీసిన వెంటనే పూర్తిగా దాన్ని కొంచెం లోతు దుక్కి కొట్టకుండా, లేకపోతే రోటోవేటర్ కొట్టకుండా కూడా ఆ కట్టె పుల్లల మధ్యలోనే శనగ విత్తనాలు విత్తేసుకున్న సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నామనమాట.
హ్మ్. హ్మ్. ఆహా!
తొందరపాటు.
అట్లా కాకుండా ఫస్ట్ నీళ్లు పెట్టేసి గడ్డి ఏదైనా ఉంటే మొలిసేసిన తర్వాత ఆ కట్టే గిట్ట ఏదైనా ఉంటే మురిగిపోయిన తర్వాత దాన్ని రొటవేటర్ కొట్టేసి పెట్టుకుంటే మనకు ఎండు తెగులు చాలా సమర్థవంతంగా అన్నది అరికట్టడానికి అవకాశం ఉంది.
ఇది తప్పక చేయాలంటారు.
తప్పక చేయాలి. రెండవది ఏంటంటే మనకు విత్తన శుద్ధి అనేది చాలా ఇంపార్టెంట్ దీంట్లో. మనకు వైటావాక్స్ అని ఒక మందు ఉంటుంది, లేదంటే టెబికోనజోల్ అని ఒక మందు ఉంటుంది. అదే మినిమం కార్బైడ్ ఎంజిమ్ దీనికి ఒక 2 గ్రాములు ఒక కిలోకి 30 కిలోల సీడ్ అంటే కూడా నాకు ఒక ఎంత పడుతుందండి, 2 గ్రాములు అంటే ఒక 50-60 గ్రాములు ఒక మందు, లెస్ దెన్ 50 రూపాయల కన్నా మనకు తక్కువ కాస్ట్లో అవుతుంది.
అవును.
ఇది విత్తన శుద్ధి ద్వారా మనం చేసుకొని విత్తనం వేసే రోజే, చేనులో వేసే రోజు ట్రైకోడర్మా విడితోటి కూడా ఒక 10 గ్రాములకు మనం కలుపుకున్నట్లయితే కొంత ఫరక్ అన్నది పడుతుంది, కొంత ప్రొటెక్షన్ అన్నది వస్తుంది.
మరింత ముచ్చటను మనం ఒక రైతుతో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. ఇప్పుడు ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్కారం అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
నమస్కారం సార్, నా పేరు నవీన్.
నవీన్ గారు.
నవీన్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నిర్మల్ జిల్లా కాల్వ విలేజ్ నుంచి సార్.
చెప్పండి.
ఓకే, దిలావర్పూర్ మండలమా?
దిలావర్పూర్ మండలం సార్.
చెప్పండి.
సార్, శనగకు నీటి తడులు ఎట్లా ఇయ్యాలి?
ఓకే.
నీటి యాజమాన్యం ఎట్లా?
ఓకే. ఓకే. శనగకు జనరల్‌గా అయితే అండి, నాకు మా చలి మంచిగా ఉన్న టైంలో ఏందంటే మంచు ద్వారా చాలా వరకు పెరిగిపోతది. అయినా గూడా మనము అధిక దిగుబడుల గురించి మాట్లాడుతున్నాం గాబట్టి 35-40 రోజుల దశలో ఒకసారి ఒక లైట్ ఇరిగేషన్.
అవును సార్.
ఆ! అంటే మనకు వేరే పంటలలాగా నీళ్లు పారేసినట్టు కాకుండా, నీళ్ళు ఆగకుండా ఎక్కడ గూడా ఒక లైట్ ఇరిగేషన్ మనము అంటే భూమి తడవాల గానీ ఎక్కడ గూడా మనకు పచ్చిగా అంటే మనం కాలు పెడితే దిగిపోయేటట్టు అట్లా కాకుండా ఉండాలనమాట.
అట్లా కాకుండా పారేటట్టు. అవునవును అవును.
రెండోది మళ్ళా మనకు 55, 60 రోజుల దశ తర్వాత మళ్ళా అన్నిటికంటే చాలా చాలా ముఖ్యం శనగలో ఏంటంటే పూత దశలో ఎట్టి పరిస్థితుల్లో నీరు ఇవ్వకూడదనమాట.
ఇది గుర్తుంచుకోవాలి రైతులు.
ఇవ్వద్దు.
ఇది థంబ్ రూల్.
ఓకే ఓకే.
శనగలో మనం పూత దశలో ఒకవేళ నీరిచ్చినామంటే అది మళ్ళా శాఖీయ వృద్ధి కోసం చూస్తది. పూతను రాల్చేస్తదనమాట.
పూత రాలిపోతుంది.
ఇది ప్రధానం. కాబట్టి మీ 2 తడిలు చాలా వరకు సరిపోతది. Okay.
Okay, మంచిదండి నవీన్ గారు.
Okay sir, thank you. ఎక్కువ శాతం అయితే మంచిగా పండుతుంది అంట సార్.
మోస్ట్‌లీ మంచిగా పండుతది. కానీ మనం అధిక దిగుబడి గురించి కూడా మాట్లాడుతున్నాం కాబట్టి 2 లైట్ ఇరిగేషన్స్ కూడా అవసరము. ఒకటి 30-40 రోజుల దశ. ఇంకోటి 55, 65 రోజుల దశ. పూత దశలో నీరు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. ఈ 3 పాయింట్స్.
Okay okay sir, thank you sir.
ఓకేనా?
Okay, మంచిదండి నవీన్.
Okay Naveen గారు.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ శనగ పంట గురించి ఏమన్నా అనుమానాలున్నా అడగవచ్చు. మరి ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మీ అనుమానాలు నివృత్తి చేసుకోండి. అయితే వివేక్ గారు, మీరు ఈ ఎండు తెగుళ్ళ నివారణ గురించి మాట్లాడుతున్నారు, మంచి విషయాల్ని చెప్తున్నారు, చెప్పండి.
అయితే ఇది మనం విత్తన శుద్ధి వరకు వచ్చినామండి. అది వైటావాక్స్ కానీ, టెబికోనజోల్ కానీ, తర్వాత కార్బెండజిమ్ అట్‌లీస్ట్. మనం పంట వేసే రోజు ఒక అర్ధగంట ముందు ట్రైకోడర్మాను కలుపుకోవాలా తప్పనిసరిగా అన్నాం. కానీ ఏ చేనులో అయితే మనకు బ్యాక్టీరియా లోడ్ ఎక్కువ ఉంటుందో, అంటే ఆల్రెడీ చాలా రోజులుగా ఎండు తెగులు ఎక్కువ వస్తున్నటువంటి ఒక చేను ఉంటుందో, దాంట్లో మనము ఈ ట్రైకోడర్మాను కేవలం విత్తన శుద్ధిగా వాడకుండా ఒక 2 క్వింటాల మన పచ్చి మన పశువుల ఎరువు ఏదైతే ఉంటుందో దాంట్లో ఒక 2 కిలోల ట్రైకోడర్మాని మనము పట్టించుకొని ఖచ్చితంగా కూడా సాయిల్ అప్లికేషన్ ఫ్రీక్వెంట్‌గా చేస్తూ ఉండాలన్నమాట.
హ్మ్.
తరచుగా చేస్తూ ఉంటే మనకు ఏదైతే వ్యాధిని కలుగజేసే శిలీంధ్రం కానివ్వండి, బ్యాక్టీరియాని కానీ ఈ ట్రైకోడర్మా అన్నది అదుపులో ఉంచుతది.
హ్మ్. హ్మ్.
మనకు అది ట్రైకోడర్మా పాపులేషన్ అనేది పెరగాల చేనులో.
హ్మ్. హ్మ్.
మనకు ఏదైతే ఎండు తెగులు కలిగించేటువంటి వ్యాధి కారకం ఉందో దాని యొక్క తగ్గాల.
అది తగ్గిపోవాలి. ఓహ్!
ఇది సాయిల్ అప్లికేషన్ ద్వారా సాధ్యమైతదన్నమాట.
ఇంకొక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో! నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
హలో, మాది adilabad శాంతినగరు,
చెప్పండి.
మీ పేరు చెప్పండి సార్.
నిర్మల్ కాల్వ.
మీ పేరు చెప్పుండ్రి సార్.
రాజేష్.
రాజేష్ గారు అడగండి. ప్రశ్న అడగండి శనగ పంట గురించి.
శనగ గోధుమ వేసినాం మేము సీతగొంతిలో ఒక చేను పట్టినాము.
ఆహా! గోధుమ అని ఉన్నదా మీకు? గోధుమ గురించే?
గోధుమ గురించి మాది ఇక్కడ నిర్మల్ కాల్వ.
చెప్పుండ్రి. చెప్పు.
అయితే మాకు గోధుమ వేసినాం సార్, మొన్న 1 మంత్ అయింది.
హ్మ్. హ్మ్.
దానికి ఏమి దిగుబడి ఏమి వస్తలేదు. అయితే మేము అదే ప్రశ్న వస్తున్నది.
అంటే దిగుబడి ఇప్పుడే వస్తదా సార్?
అట్లా అంటే లేదు, పట్ల వస్తుంది కొంచెం, కొంచెం కలర్ కలర్ వస్తున్నది దానికి.
ఆహా! ఆ! చెప్తున్నారు సార్.
మన వాట్సాప్ నంబరు మీకు అనౌన్స్ చేస్తా ఉంటారండి. మీరు మీకెప్పుడు వీలుంటే లేదంటే మీ ఫోన్‌లో ఇప్పుడే ఒక స్పెసిమెన్ ఫోటో ఉంటే మీరు పంపగలుగుతారా అండి? పంపితే దాన్ని బట్టి మనము అంటే మీరు చెప్పే సింప్టమ్స్ ఏందంటే ఎగ్జాక్ట్‌గా ఏంటి అన్నది మనకు ఐరన్ డెఫిషియన్సీయా లేకపోతే ఇంకో ఏంటి అన్నది మనకు అర్థం కావాలంటే ఆ ఫోటో ఇప్పుడు ఏదైతే వాట్సాప్ నంబర్ మనం చదువుతా ఉన్నామో దానికి కొంచెం పెట్టగలుగుతారా ఇప్పుడు?
ఆ!
లేదంటే రేపు మార్నింగ్ అయినా పెట్టండి.
అయితే మేము దాన్ని ప్లాన్ చేసినాము
హ్మ్.
దీన్ని. అయితే అక్కడ పోయినాము, అడిగినాము.
హ్మ్.
అయితే ఏమన్నాడు, అది ఒకటి చిన్న బాటిల్ దొరుకుతుంది అన్నాడు.
హుహు.
అయితే అది ఒక్కసారి స్ప్రే చేసినాం అనుకో పోతుంది అని అన్నారు.
హ్మ్.
అది మరి డౌట్ క్లియరా అదా?
<chuckles>
అదే మనము ఫస్ట్ సమస్యను మనము కరెక్ట్‌గా నిర్ధారిస్తే మనము పరిష్కార మార్గాల గురించి కూడా చెప్పొచ్చు.
ఆ! రోగ నిర్ధారణ జరిగితేనే దానికి సరైన వైద్యాన్ని అందించ
చేయొచ్చు. కొంచెం మీరు రేపు మార్నింగ్ అయినా గాని పెట్టండి. లేదంటే మీ కాల్వ గ్రామమా అండి మీది?
ఇక్కడనే ఉంటారట ఆయన.
కాలువ నేను ఇక్కడ adilabad ఉంటాను.
adilabad ఉంటారు. అయితే అక్కడ అందుబాటులో ఉన్న ఒక విస్తరణ అధికారి కన్నా మీ చేను చూయించండి.
నేను మేస్త్రి పని చేస్తాను.
లేదంటే మీరు ఫోటో ఒకవేళ పంపగలిగితే ఇంకా మంచిగుంటది. ఓకే.
ఓహ్!
నేను ఫోన్పే పంపిస్తా ఈ నంబర్కి.
ఫోన్‌పే వద్దు. ఫోటో మాత్రం పంపండి. <laughs> ఓకే.
అరే అట్లా కాదు.
ఓకే. రైట్. రైట్.
సరే మంచిదండి. పంపియండి. మేము సార్‌కు తెలియజేస్తాం ఆ ఫోటోని.
మా సార్కి తెలియజేసింది అనుకో.
ఆ!
మంచిదండి. ఓకే.
సరే. సరే.
సీతగొంది.
హుహు.
ఓకే. ఓకే.
ఓకే.
Thank you.
సరే అట్లే విధంగా ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. ఈ సందేశాన్ని వరంగల్ జిల్లా ముండ్రాయి గ్రామం నుంచి పంపించారు అనుముల మోహన్ గారు. ఇతడు ఏమడుగుతున్నాడంటే పల్లికాయ వేసుకోవచ్చా ఇప్పుడు అంటున్నారు.
మన 100.2 FM Warangal వరకు వెళ్తదా అండి?
యాప్ ద్వారా ప్రపంచంలో ఏ మూలకని వినొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
హుహు.
ఇప్పుడు ప్రస్తుతానికైతే చలి ఎక్కువుంది.
హ్మ్.
మనకు జనవరి మొదటి వారంలో లేదంటే డిసెంబర్ ఎండింగ్ వరకు నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
ప్రాబ్లమ్ ఏం లేదు.
మంచిదండి మోహన్ గారు. సారు సమాధానం చెప్పేశారు. మీరు విని ఈ సూచనను పాటించండి. అయితే మీరు ఇంకొక 6 నిమిషాల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఎవరైనా సరే ఫోన్ చేస్తే చేసేయండి. మళ్ళీ ఫోన్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. అయితే సార్, ఈ ముఖ్యమైన సమస్య శనగ పంటలో ఈ ఎండు తెగుళ్ళని మీరు చెప్పుకొచ్చిండ్రు. మరి దాని నివారణ కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఎన్నో దశలో ఉన్నామా దాని నివారణ?
యాహ్! మనము విత్తన శుద్ధి గురించి కూడా మాట్లాడేసినాము.
హ్మ్.
అదేవిధంగా మన బ్యాక్టీరియా లోడు, ఫంగస్ లోడు తగ్గించడం కోసం సాయిల్ అప్లికేషన్ గురించి మాట్లాడినామండి.
హుహు.
కదా!
అవును.
ట్రైకోడర్మాను పశువుల పెంటలో ఒక వారం రోజులు అభివృద్ధి చెందిన తర్వాత మెయిన్ పొలానికి మార్చడం గురించి మనం సాయిల్ అప్లికేషన్ అని చెప్పాం.
హ్మ్. హ్మ్. హుహు.
సో, ఇది కాకుండా మనకు వెరైటీస్ ఏవైతే ఉన్నాయో ఎండు తెగులు తట్టుకునేవి కూడా అయ్యుండాలన్నమాట. మనకు JG11 కానివ్వండి, NBG 47 కానివ్వండి, ఇట్లాంటి మంచి రకాలను కూడా మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది దీంట్లో.
హుహు. హ్మ్. హుహు.
దీంతో పాటుగా మనకు పంటలో వేరు యొక్క అభివృద్ధిని చాలా ముఖ్యం.
హ్మ్. హుహు.
కాబట్టి నేను ప్రత్యేకంగా రైతు సోదరులకి ఏందంటే ఎక్కడైతే ఎండు తెగులుందో వాళ్ళకు రికమెండ్ చేసేదంటే మొక్క ఆరోగ్యం కోసం, మొక్క యొక్క వేరు వ్యవస్థ చాలా అభివృద్ధి చెందితే ఈ ఎండు తెగులు తగ్గుతది కాబట్టి మీకు బీటీ బయోజైమ్ అనే ఒక మందు ఉంటది.
హ్మ్. హ్మ్. హుహు.
దాన్ని ఒక హాఫ్ లీటర్ ఎకరానికి కూడా మనం స్ప్రే చేసుకుంటే మా మొక్క తొలి దశలో ఇప్పుడు 30, 35 రోజుల దశ, 40 రోజుల దశలో కూడా చేసుకుంటే రూట్ గ్రోత్ అనేది మంచిగా జరుగుతది మనకి.
హుహు. ఒక రైతు లైన్‌లో ఉన్నారు. చివరి కాల్ కావచ్చు ఇది, ఎందుకంటే సమయం మనకు లేదు. వారితో మాట్లాడదాం. హలో! నమస్తే అండి. చెప్పండి అమ్మా. సమయం ఎక్కువ లేదు మనకు, తొందరగా అడగండి.
లేదు కానీ సార్, నేను శనగలు పోస్తా అంటున్నా, విత్తనాలు తెచ్చుకున్న చేస్తాను.
శనగలు సార్ ఇప్పుడు పోసుకోవచ్చా?
అమ్మ కొంచెం ఆలస్యం అయితే అయింది.
అంటే
కానీ పోసుకోవచ్చు. అంటే దిగుబడి మనకు కొంచెం తగ్గినా మీరు సీడ్ రేట్ అన్నది కొంచెం పెంచి పోసుకోండి. ఇప్పుడు మామూలుగా మీరు ఎంత 25 కిలోలు వేస్తారా? 30 కిలోలు వేస్తారా?
25 కిలోలు.
25 కిలోలు వేస్తే ఇంకొక 5 కిలోలు యాడ్ చేసుకోండమ్మా.
దానికి ఇట్లా మందు డిఏపి ఇట్లా ఫౌండేషన్ పెట్టచ్చా సార్ ఇప్పుడు తొందరగా మనం?
డిఏపి ముందు అంటే శనగ కన్నా ముందే డిఏపి వేసుకోవచ్చా అని అడుగుతున్నారా?
అవును,
ఆ! ముందు వేసుకోవాలమ్మ. మనము ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకునే టైంలోనే మనం చల్లుకోవాలన్నమాట డిఏపిని. దుక్కిలోనే చల్లుకోవాలి.
అదే రూటర్ గీటర్ అయిపోయింది. ముందు వరుసల ముందు ఇట్లా విత్తనాలు వేసుకుని పప్పులో డిఏపి పోయి అడుగుతున్నాను
ఏమమ్మా ఇంకోసారి అడగండి.
సార్. ఇప్పుడు ట్రాక్టర్ తోటే పోస్తాం కదా, అందులోనే ఫస్ట్ డిఏపి తర్వాత శనగలు వేస్తా అని అడుగుతున్నాను.
హ్మ్.
మందుతో పాటు.
మందు వేసుకుంటూ విత్తనాలు వేయమంటున్నారా అంటున్నారు.
ఆ! జనరల్‌గా మనము ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానివ్వండి, మన డీఏపీ గాని ఇట్లాంటి మందులు కరగడానికి చాలా టైం పడతది కదమ్మా! అందుకని మనం ముందుగా మనము ఏదైతే దుక్కి తయారు చేసుకుంటామో, చివరి దుక్కిలోనే వేసుకోవడం అన్నది సరైన పద్ధతి.
అవును,
ఒకవేళ మీరు వేసుకోలేకపోతే విత్తనంతో పాటు వేసుకోండి. సమస్య ఏముండదు.
వెయ్యలేదు సార్ నేను, అందుకే లేట్ అవుతున్నది కదా. మందు పొయ్యరు ఎక్కువ శాతం దీనికి, కానీ నేను పోస్తా అంటున్నా.
అవసరము ఉంటే వేసుకోండి. దానికి బదులు మనకు భూమిలో ఆల్రెడీ డీఏపీ కొంత ఉంటదమ్మా, శనగ పంటకు సరిపోయేంత.
సరే
దాన్ని అందుబాటులో ఒక స్థితికి తేవడానికి మనకు డీఏపీని కరిగించే బ్యాక్టీరియా దొరుకుతది మనకు. దాన్ని పీఎస్‌బీ అంటాం మనం. ఫాస్ఫరస్ సోలుబిలైజింగ్ బ్యాక్టీరియా అని. అది మనము పీఎస్‌బీ.
సార్ సార్
పిఎస్బి ఏ దుకాణంలో అడుగు తీస్తారండి?
దొరుకుతది. బయట కూడా దొరుకుతది.
సార్
లేదంటే మనకి చాలా వరకు అందుబాటులో ఉంటది. అది లిక్విడ్ రూపంలో కూడా ఉంటది. ప్లస్ పొడి రూపంలో కూడా ఉంటదమ్మా. ఇంకా మీరు డీఏపీ వేసుకోవడం కన్నా నా సలహా అయితే పీఎస్‌బీ అని ఒక 2 కిలోలు ఉంటది కదా! అది విత్తనం కన్నా కలుపుకొని ఏసుకోండి. లేదంటే మట్టిలో మెత్తటి మట్టిలో కలుపుకొని చల్లుకోండి. లేదంటే పశువుల పెడలో కూడా మనం వేసుకోవచ్చు. లేదా వర్మీ కంపోస్ట్‌లో కూడా ఏసుకోవచ్చు. సో, దీని గురించి కూడా మీరు ఆలోచన చేయండి.
ఓకే, మంచిదమ్మా, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
సరే సార్.
సార్, చివరగా మీ ఫోన్ నంబర్ చెప్పుంటే ఎవరైనా సరే మిమ్మల్ని ఫోన్లో సంప్రదించే అవకాశం ఉంటుంది కాబట్టి.
7288894007.
మరొకసారి.
7288894007.
చాలా మంచిదండి వివేక్ గారు, ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి మరి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా శనగ పంటలో అధిక దిగుబడికి పాటించవలసిన పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, అనుమానాలకు adilabad అర్బన్ మండల వ్యవసాయ అధికారి ఎ.వివేక్ గారి సమాధానాలు విన్నారు. ఇది ఇయాలటి ఇల్లు వ్యవసం వ్యవసందారుల కార్యక్రమం. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.